ట్రైలర్లో మేము చూసినప్పుడు దట్ ఊండ్ మీద దట్ ఈస్ యాక్చువల్లీ మై ఫేవరెట్ పార్ట్ ఆఫ్ ద ట్రైలర్ ఊండ్ మీద మీరు అది ఆల్కహాల్ పోసుకున్నాక వచ్చే ఒక బాడీ లాంగ్వేజ్ అండ్ దట్ స్క్రీమ్ ఉంది చూసారా ఐ డోంట్ నో హౌ యూ గాట్ దట్ యు నో వైబ్ అదంతా అది దాని గురించి ఒక్కసారి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఇన్ ఫిల్మ్ కొంచెం అంటే ఇంకా చాలా జరిగినప్పుడు ఒక చిన్న మ్యాడ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు టు రీసెట్ యువర్ సెల్ఫ్ యు లూ సంథింగ్ మ్యాడ్ కదా అలాంటి మూమెంట్లో పర్ఫెక్ట్గా అలా కుదిరిన ఒక మూమెంట్ అది కొన్ని కొన్ని సినిమాలు ఏదో స్క్రిప్ట్లో ఉన్నవి కాకుండా జస్ట్ ఆన్ లొకేషన్ మ్యాజిక్ జరిగిపోతుంది కదా ఏదో అలాంటి ఒక మూమెంట్ అది అవునా బట్ అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా రావాలి అన్నదానికి అది ఆటోమేటిక్గా ఆ టేక్లో మీ నెంబర్ ఆ షార్ట్ నేను తీసినప్పుడు ఇట్ వాస్ ద లాస్ట్ షార్ట్ ఆఫ్ దట్ ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ నైట్ అంతా షూట్ చేస్తాం ఐఎమ్ గాన్ ఎవ్రీబడీ స్టైడ్ వాటెవర్ పుట్ దట్ షార్ట్ టైం లేదు సన్లైట్ దే పుట్ వన్ షార్ట్ అండ్ ఐ నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియదు బిచ్ వే ఐఎమ్ గోయింగ్ అనేది ఇట్స్ నాట్ అ క్లియర్ ప్లాన్ ఆఫ్ ఓ ఇది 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 చేస్తానని ఏం లేదు పెట్టారు ఐ హ్యావ్ టు రియాక్ట్ ఇట్ బాటిల్ వస్తుంది తాగాలి డబుల్ మీద వేసుకోవాలి ఏదో అలా చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ దెన్ తెస్కొని దెన్ ఐ డూ దట్ రియాక్షన్ అండ్ దెన్ ఐస్ క్రీమ్ బేసిక్లీ అరిచిన వెంటనే వీ న్యూ దట్ వీ గాట్ అ ట్రైలర్ షాట్ ఇట్ వాస్ దట్ మూమెంట్ అండ్ ఎవ్రీ వన్ వాస్ టైర్డ్ ఆఫ్టర్ ద ఈ షాట్ అవ్వగానే ప్యాకప్ చెప్పాలి ప్యాకప్ చాలా టీమా యూనిట్ అందరూ చాలా హైలో చెప్పారు అంటే శైలేష్ డెడ్ సెడ్ ప్యాకప్ అండ్ కెమెరామెన్ మ్యాన్ ఎవ్రీబడీ ఎవరైనా లెట్ చిన్న కొంచెం యూఫోరిక్ కొన్ని సార్లు ఏదో జరిగింది అండ్ ఐ థింక్ ఆ సూట్ లో ఏదో సెట్ మొత్తంలో అదంతా ఒక ఎపిసోడ్ అని అనుకోవచ్చా ఎపిసోడ్ ఇన్ ద ఫిల్మ్ అని లేకపోతే అది కొంచెం లో అదే సూట్ లో మీరు ఇచ్చే ఒక క్లోజ్ ఎక్స్ప్రెషన్ ఇన్ ద